వర్షాకాలం సీజన్ ప్రారంభం అవుతున్న కారణంగా వాతావరణంలో సహజంగా జరిగే మార్పులతో ప్రజలకు అనేక రకాల జబ్బులు వచ్చే ప్రమాదం ఉందన్నారు సిద్దిపేట జిల్లా దుబ్బాక ప్రభుత్వాస్పత్రి సూపరింటెండెంట్ డాక్టర్ హేమరాజ్ సింగ్. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండి తగిన జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. ఇంటి పరిసరాల్లో నీరు నిల్వ ఉండకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. ప్రతి ఒక్కరూ వ్యక్తిగత పరిశుభ్రత పాటించాలన్నారు. వేడిగా ఉన్న భోజనం చేయడంతో పాటు కాచి చల్లార్చిన నీటిని తాగాలని సూచించారు. వాంతులు, విరోచనాలు, జ్వరం, కడుపు నొప్పి లాంటి లక్షణాలు కనిపిస్తే వెంటనే వైద్యులను సంప్రదించాలని తెలిపారు.
ఈ మధ్యలో వర్షాలు బాగా పడుతున్నాయి కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. వేడి నీళ్ళు తాగడం చాలా మంచిది. అదేవిధంగా బయట పదార్థాలు కూడా తీసుకోకపోవడం మంచిది. గుప్చుప్పులు కానీ చాట్ బండార్ దగ్గర పోయి తినడం వంటి అవాయిడ్ చేయాలి. అదేవిధంగా మామూలుగా మురికి నీళ్ళు ఉంటే శుభ్రం చేసుకోవాలా. నీరు నిల్వ కూడా ఉంచుకోకూడదు. లార్వాలు డెవలప్ అయ్యి దాంతో దోమలు రావడము, ఈగలు ఇటువంటి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. దాంతో అంటురోగాలు అనేటివి వ్యాపిస్తాయి. అదేవిధంగా కూరగాయలు తినడం చాలా మంచిది. నాన్ వెజ్ చాలా మట్టుకు అవాయిడ్ చేయడం చాలా మంచిది. నాన్ వెజ్ తీసుకుంటే కూడా కడిగి శుభ్రపరిచి చాలా జాగ్రత్తగా కుక్ చేసుకోవాలా. మ్యాక్సిమం అవాయిడ్ చేయడం మంచిది ఈ సీజన్లో. అదేవిధంగా మనకి ఏదన్నా ఆరోగ్యశ్రీలో కానీ ఆయుష్మాన్ భారత్లో కానీ ఏమన్నా అవసరాలు ఉంటే తప్పకుండా గవర్నమెంట్ హాస్పిటల్కి రావాలని చెప్పి కోరుతున్నాను. మన దుబ్బాక హాస్పిటల్లో అన్ని రకాల ఆపరేషన్లు చేయడం జరుగుతున్నది. అన్ని విధాలుగా పీడియాట్రిక్ కేసెస్ కానివ్వండి, general surgery cases, gynaec cases, obstetric cases almost అన్నీ చేయడం జరుగుతున్నది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ వినియోగించాలని కోరుతున్నా. డబ్బులు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి వేస్ట్ చేసుకోవద్దని చెప్పి కోరుతున్నా. అదేవిధంగా ఈ సీజనల్ డిసీజెస్ ఏమన్నా వచ్చినా, మామూలుగా వాంతులు, విరేచనాలు ఇటువంటి ప్రాబ్లమ్స్ ఏమున్నా కానీ మేమంతా రెడీ ఉన్నాము ట్రీట్మెంట్ ఇవ్వడానికి. మా సర్వీసెస్ని యూజ్ చేసుకోవాలని చెప్పి కోరుతున్నాను. Thank you.